ఇటు సంక్రాంతి పండుగ అటు Medaram Jatara రెండిటికి ఓ 10 రోజులు అటు ఇటు తేడా గంతే. రెండు కలిసి వచ్చినట్టే ఉన్నది పొర్రి కథ. మా ఊర్లోనైతే అప్పుడే షురువైందట జాతర సందడి. ముందుకు ముందే అందరూ బళ్ళు కడుతున్నారట. అటు ఎట్లాగో ఫ్రీ బస్సులేనాయే, అందుకే మా అక్క చెల్లెళ్ళు కూడా ఆ తల్లుల దర్శనానికి పోటెత్తేటట్టే ఉన్నారు అన్నట్టు మేడారం జాతర అంటే యాదికొచ్చింది. ఇగో గీ ముచ్చట మీకు ఎరికేనా?
Medaram Jatara దగ్గర పడుతున్న కొద్దీ పనులు సుద్ధా అంతే రువ్వడిగా ఒడిసిపోతున్నాయి. ఇప్పటికే ముందస్తు మొక్కులు అప్పచెప్పి లక్షల మంది దర్శనం చేసుకుంటున్న ముచ్చట అందరికీ ఎరుకున్నదే. అయితే ఈ తాప జాతరలో బంగారంతో పాటు ఇంకో గొప్ప ప్రసాదాన్ని కూడా భక్తులకు ఇయ్యాలని చూస్తుందట సర్కారు. అదే ఇప్ప పువ్వు లడ్డు. అవు, మీరు విన్నది నిజమే. ఈ తాప మేడారం భక్తులకు ఇప్ప పువ్వుతోని తయారు చేసిన లడ్డు ప్రసాదాన్ని ఇద్దామని తయారైందట తెలంగాణ సర్కారు. అందుకోసం 500 మహిళా సంఘాలకు లడ్డు తయారు చేయాలని ఆర్డర్లు సుత పోయినాయట. మరి సమ్మక్క జాతర అంటే బంగారం, బంగారం అంటే సమ్మక్క జాతర. అసోంటిది బంగారం ఉన్నాక ఈ ఇప్ప పువ్వు లడ్డు ఏమిటికి అని అంటే, ఈ లడ్డు తింటే పెయ్యికి సరిపోను బలమే కాకుండా ఆదివాసీ గిరిజన ప్రజలు ఎక్కువలో ఎక్కువ ఈ ఉప్ప పువ్వు బగ్గ వాడతారట. అది కూడా వెనకటి సంధి. అందుకే దానికి అంతర్జాతీయ హోదా తీసుకురావాలి అని చెప్పి లడ్డూను పంచబోతున్నారట. ఇక ఈ ముచ్చట ఇట్లుంటే ఈ నెల 18వ తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి సారు మేడారం వస్తాండు. ఆ రోజు అక్కడనే ఉండి తెల్లారి 19 తారీఖు నాడు జాతరను మా ఘనంగా చాలు చేస్తాడు. పార్టీలు బీర్టీలు అన్ని పక్కకు పెట్టి ప్రతి ఒక్కరు హాజరు పడాలి అన్నట్టు మాట్లాడుకొచ్చింది మంత్రి సీతక్క. ఇప్పటికే 101 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దేవుళ్ళ గద్దెలు 150 కోట్ల రూపాయలతోని భక్తులకు సవలతులు అన్ని తయారు చేయించినాం. ఎవ్వరికేం తక్లీఫులు కాకుండా గట్టి బందోబస్తు చేసినాం. జాతర ఈ తాప దుమ్ము దుమ్ము ఉంటదని చెప్పకనే చెప్పింది మేడం. అంత చూస్తుంటే అట్లనే అయ్యేటట్లున్నది. కానీ సమ్మక్క జాతరలో ఇప్ప పువ్వు లడ్డు దొరుకుడే ఇప్పుడు మరింత ఇచ్చంతరం అనిపించబోతుంది.